హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనము బీరకాయ బజ్జీలు ఎలా తయారు చేయాలో ఇంట్లోనే ఈజీగా చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఎగ్ కనుక వేసి చేశారంటే సూపర్గా ఉంటాయి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బీరకాయలు తీసుకొని దీనిపైన ఉండే తొక్కంతా తీసేయాలన్నమాట. ఇలా పిల్లర్తో తీసేయచ్చు. ఇలా తొక్కంతా తీసేసుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేది మర్చిపోవద్దండి. లైక్ చేయండి ప్లీజ్, ఒక లైక్ చేయండి. అంతే, ఈ తొక్కంతా తీసేసి ఈ మనము తొక్క తీసిన బీరకాయల్ని బాగా క్లీన్ చేసుకోవాలి నీళ్ళలో. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో ఉప్పు వేసి పెట్టేయాలి. తర్వాత సన్న సన్నగా ఇలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి బీరకాయని సన్న సన్నగా. ఇదైతే లేతకాయ అన్నమాట. గింజలు లేకుండా మీడియంగా ఉండే కాయ అయితే బాగుంటుంది. ఈ ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవాలి. కట్ చేసినవన్నీ అన్నీ కట్ చేసేసాను. ఈ ఉప్పు నీళ్ళలో వేసేసి పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం. బౌల్ తీసుకొని నేను ఈ కప్పుతో 1.5 కప్పు పిండి తీసుకున్నానండి. అర కేజీ బీరకాయకి 1.5 కప్పు సరిపోతుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పొడి బియ్యం పిండి అనమాట. ఇది రుచికి తగినంత సాల్టు, కారము 1 టేబుల్ స్పూను, వాము కొద్దిగా నలిపి వేసుకుందాం. పసుపు కొద్దిగా వేసుకుందాం. చిటికెడు అంటే చిటికెడు రవ్వ అంతా, ఇది కుకింగ్ సోడా అనమాట, వేసుకుందాం. ఉండలు లేకుండా బాగా కలుపుకుందాం. నీళ్ళు లేకుండానే బాగా ఒకసారి కలిపేసి తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి జారుడు పిండిలాగా కలుపుకుందాం. మరీ పలసగా వద్దండి, అలానే మరీ గట్టిగా వద్దు, ఇంత ఉంటే సరిపోతుంది. ఇందులో గుడ్డు కొట్టు వేసుకుందాం. గుడ్డు కొట్టు వేయండి. పళ్ళు లేని వాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ ఎంత సాఫ్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటాయి. ఒకసారి తిని చూడండి, మీరే చెప్తారు. అంతే, ఇలా వస్తే సరిపోతుంది అనమాట. మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా ఉంచేద్దాం. స్టవ్ మీద ఒక బాండలు పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆలోపు మనము ఉప్పు నీళ్ళలో వేసిన బీరకాయల్ని బాగా నీళ్ళు అనేది లేకుండా ఇదిలిచ్చి ప్లేట్లో పెట్టేసుకుందాం. మనం అలాగే నీళ్ళల్లో నుంచి కనుక ఎత్తి పిండిలో వేసామంటే పిండి ఇంకా పలసగా అయిపోతుంది. అందువల్ల బాగా నీళ్ళంతా ఇదిలిచ్చి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి.
ఒక్కసారి బాగా కలుపుకొని, మనం ఎంత కలిపితే అంత బాగా వస్తుందండి బజ్జీ. 10 నిమిషాలు నానాలి, బాగా కలపాలి. అప్పుడు మనకు బాగా బొట్లు బొట్లుగా వస్తాయి అన్నమాట. ఈ బీరకాయ పీసుల్ని పిండిలో వేసి ఆయిల్ వేడెక్కింది, ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. అంతే అండి, ఈజీ. చూసారు కదా ఎంత ఈజీగా చేసేయచ్చు అంటే అంత ఈజీగా చేసేయచ్చు. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చాలా సాఫ్ట్గా, ఎగ్ వేసిన దానివల్ల బీరకాయ సాఫ్ట్ కదా, అందువల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం వేసి రెండు పక్కల అలా తిరిగేసి తీసేయాలన్నమాట. సెకండ్ టైం కూడా వేసుకుందాం. అంతే, ఇలాగే 5 నిమిషాలు అయిపోతుందండి. బీరకాయ ఉంటే చాలు, 5 నిమిషాలలో బజ్జీలు రెడీ చేసుకోవచ్చు. నేను చేసే ప్రతి వీడియోను పెద్ద ఖర్చు లేకుండా ఇంట్లో ఉండేవాడితోనే ఈజీగా చేస్తానన్నమాట. చూసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మనం ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మిరపకాయలు లేవు, బజ్జీలు చేయాలనుకున్నాము, మిరపకాయలు లేవు, బీరకాయ ఉంది అనుకుంటే ఇలా చేసేయండి, సూపర్గా ఉంటుంది. అంతే, వేసిన తక్షణం తీసేయాలన్నమాట. ఇప్పుడు మనం ఫస్ట్ వేసాం కదా, అది వేసుకుందాం. రెండోసారి కాల్చుకుంటే బజ్జీలు ఎప్పుడు కానీ రెండోసారి వేయించుకున్నామంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఏ బజ్జీ అయినా 2 సార్లు కాల్చుకోండి, చాలా బాగుంటుంది. అంతే, వేగిపోయాయి, తీసేసుకుందాం. అంతే, బజ్జీలన్నీ రెడీ అయిపోయాయి. ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా బీరకాయ బజ్జీ ఈజీగా ఇంట్లోనే ఎలా అయిపోయిందో. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో, చాలా బాగుంటుంది. శాంతం కూడా అనమాట. వాము వేసాం కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉండదు, హాయిగా తినచ్చు. సాస్తో కానీ టమాటా చట్నీతో కానీ తినచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చింది అంటే లైక్ చేసేది, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.